Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియులైన జయధ్వని టీవీ ప్రేక్షకులందరికీ శుభవందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుని యొక్క ఆత్మాభిషేకముతో మరొక్కసారి ఆయన మన మధ్యలోనికి దిగి వస్తూ ఉన్నారు. కొన్ని నిమిషాల్లోనే మీతో దేవుడు సంధించి మాట్లాడబోతున్నారు. ఆత్మశక్తితో పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును కమ్ముకోబోతున్నాడు. ఆయన శక్తి ద్వారా మీ జీవితానికి ఒక మార్పును తీసుకొని రాబోతున్నాడు. ఆయన ప్రభావములో నుంచి ఆయన మీకు ఒక వెలుగును ప్రకాశింపచేయబోతున్నాడు. ఆయన శక్తి మిమ్మును ఇప్పుడే కమ్ముకుంటుంది. మీలో నుంచి చేతబడి శక్తులు తొలగిపోతున్నాయి. మీలో నుంచి రోగములు తొలగిపోతున్నాయి. మీ లోపల నుంచి నిరాశ, నిస్పృహల నుంచి పూర్తిగా మీరు విడుదల పొందబోతున్నారు. దేవుని యొక్క ఆత్మ అద్భుతాలు సృష్టించబోతుంది. కాబట్టి కొన్ని నిమిషాలు దేవుని యొక్క ఆత్మ చేయు కార్యముల కొరకు కనిపెట్టుకొని ఉందాం. కొన్ని నిమిషాలు పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఏమి చేస్తున్నాడో చూద్దాం. Yes, praise the Lord, hallelujah. కండ్లు మూసుకోండి. దేవుని యొక్క ఆత్మ ఏమి తెలియజేయబోతున్నాడో, ఆయన యొక్క ఆత్మ ద్వారా మనకు ఏమి బయలుపరచబడబోతుందో తెలుసుకుందాం. Hallelujah, hallelujah. Welcome Holy Spirit, hallelujah. పరిశుద్ధాత్మ దేవా రండి నాయన, నీ ఆత్మాభిషేకముతో దిగిరండి, నీ పరిశుద్ధ శక్తితో దిగిరండి నాయన. నీ యొక్క అభిషేకాన్ని ఇక్కడ కృమ్మరించమని ప్రార్థిస్తున్నాను. లిఖే రీటే భేర్యు నీఖ రజాన్ దుషదరవే. సహోదరి లేఖన, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో పిల్లలు లేక బాధపడుతున్నావు కదా, దేవుడు ఒక గొప్ప అద్భుతాన్ని చేయబోతున్నాడు. ఈ సంవత్సరంలోనే దేవుడు మహత్తరమైన కార్యాన్ని నీ పట్ల చేయబోతున్నాడు. ధైర్యం కలిగిండు, నీ కన్నీళ్లు తుడిచివేయబడుతున్నాయి. రేటా మేరియు డిలీ శురాధర కరంధురవే. సహోదరి రీటా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. రీటా, నీ కుమార్తెకు మంచి ఉద్యోగము లేదు అని, మంచిగా సెటిల్ కాలేదు అని నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా, నీ కుమార్తెను దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. రెబెల్ యూడిరి క్రూష అమ్మారా జందుషధర క్లండ్రి అందూరవే. సహోదరి సలోమి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీకు మంచి ఉద్యోగం కావాలని, మంచి భర్త కావాలని ప్రార్థన చేస్తున్నావు. రెడబెర్ యూరి ఖమ అజందుర శక్లాండ్రుషధరవే. దేవుడు నీకు మంచి ఉద్యోగం ఇస్తున్నాడు. త్వరలోనే ఒక గొప్ప అద్భుతం జరుగుతుంది. తర్వాత దేవుడు నీకు మంచి వివాహాన్ని చేయబోతున్నాడు. క్లౌండ్రే జరి ధీర్యాన అంకరందు సుధరవే. హల్లెలూయా. సహోదరుడా జార్జ్, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒక బిజినెస్ చేయాలని ఆశపడుతున్నావు. దేవుడు దానిలో నిన్ను ఆశీర్వదించి అత్యున్నత స్థానంలో పెట్టబోతున్నాడు. క్లౌండ్రే మేజూరి ది ఖానా ఆజంధరవే. సహోదరి మిరియాం, నీకు ఒక భయంకరమైన వ్యాధి ఉంది.
గుండె బలహీనతతో బాధపడుతున్నావు. లిషోరా క్రాందు సదా ఎండ్రధోర ధర్యనందరవే. ఆ గుండె జబ్బు నుండి దేవుడు నిన్నిప్పుడే దర్శించి బాగు చేయుచున్నాడు. ధైర్యం కలిగిండు, ప్రభు నీ పక్షంగా నీతోనే ఉన్నాడు. దిగులు పడకు, ఆత్మ కార్యాన్ని నువ్వు చూడబోతున్నావు. రెడ్ రెడ్ షోరి క్లౌండ్రా మౌజరి క్లాందర జదరియనంకురందురవే. Thank you master. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. రేల్యు డేర్యు రీకా రజా సుధా రక మందురవే. Thank you master. మా మధ్యలో అద్భుతాలు సృష్టిస్తున్నందుకు వందనాలు. మా మధ్యలో నీ ఆత్మ కార్యములను జరిగిస్తున్నందుకు వందనాలు. నీ యొక్క అభిషేకమును మా మధ్యలోనికి విడుదల చేస్తున్నందుకు వందనాలు. మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, మన మధ్యలో దేవుడు ఆయన యొక్క ఆత్మ కార్యములను ఏ విధంగా జరిగిస్తున్నారో చూస్తున్నారు కదా. మీ జీవితంలో కూడా దేవుడు ఖచ్చితంగా చేయబోతున్నాడు. ఆమేన్. Praise the Lord. ఒక రెండు సాక్ష్యాలను మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. కర్నూలు నుండి ప్రభుదేవ ఆ కుమారుడు సహోదరుడు తెలియజేస్తున్నది ఏమిటి అంటే, దైవజనులైన Seeyonuraju గారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా, చాలా కాలముగా నేను పక్షవాతంతో బాధపడుతున్న సందర్భంలో ఒకరోజు టీవీలో వస్తున్న మీ ప్రోగ్రాం చూసి దేవుడు చేస్తున్న కార్యాల కొరకు నేనెంతో సంతోషించి మీకు వెంటనే ఫోన్ చేశాను. నా పరిస్థితిని చెప్పి ప్రార్థన చేయమని కోరాను. మీరు ప్రార్థన చేసిన వెంటనే నాలో దేవుని యొక్క శక్తి విడుదలైంది. దేవుడు గొప్ప కార్యమును చేశారు. నాకు ఇప్పుడు పూర్తి స్వస్థత కలిగింది. ఇంతకు ముందు నడవలేకపోయేవాణ్ణి ఇప్పుడు నేను నడవగలుగుతున్నాను. ఇంతకు ముందు ఏ పని చేసుకోలేకపోయేవాణ్ణి ఇప్పుడు పనులన్నీ చేసుకుంటున్నాను. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి దేవునికే మహిమ కలుగునుగాక. Praise the Lord. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సహోదరుణ్ణి పక్షవాతం నుండి ప్రభు విడుదల చేశారు. Amen. Praise the Lord. Hallelujah. Vizag నుండి సహోదరుడు మార్క్ దైవజనులైన Seeyonuraju గారికి తెలియజేయనిదేమనగా, అయ్యా, నాకు ఉద్యోగం లేక చాలా కష్టాలు పడ్డాను, చాలా ఇబ్బందులతో బ్రతికాను. అలాంటి పరిస్థితుల్లో ఒకరోజు టీవీలో వస్తున్న మీ వర్తమానం చూసి, దేవుడు చేస్తున్న అద్భుతాలు, పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని వాడుకుంటున్న విధానమును చూసి వెంటనే మీకు ఫోన్ చేశాను. నా నిరుద్యోగ పరిస్థితిని మీకు వివరించాను. మీరు ప్రార్థన చేశారు. దేవుడు నాకు మంచి ఉద్యోగం ఇచ్చారు. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. Praise the Lord. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి కార్యములు ఎన్నో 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 కోర్టు సమస్యల నుండి దేవుడు విడుదల చేస్తున్నాడు. చేతబడి శక్తుల నుంచి ప్రభు విడుదల చేస్తున్నాడు. మీ జీవితాల్లో కూడా చేస్తాడు. ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవ్వరూ ఏ సమస్యతోనూ ఇబ్బందులు పడిపోవలసిన అవసరం లేదు, కృంగిపోవలసిన పనే లేదు. ఎందుకంటే సర్వశక్తి గల దేవుడు మన పక్షముగా మనతో ఉన్నారు. ఆయన అద్భుతాలు సృష్టిస్తూ ఉన్నారు. ఆమేన్. హల్లెలూయా. ఎవరు ఏ సమస్యతో ఉన్నా సరే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. అది నా పర్సనల్ నెంబర్. డైరెక్ట్గా నేనే మీ కాల్ రిసీవ్ చేసుకోబోతున్నాను. మీరు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే ఒకసారి ఫోన్ కలిసింది అంటే ఖచ్చితంగా దేవుడు మీ పట్ల గొప్ప అద్భుతాలు చేయబోతున్నారు. ఆమేన్. Praise the Lord. కాబట్టి కాల్ చేయండి. కాల్ ఒక్కసారి రింగ్ అయినా సరే మీకు కాల్ బ్యాక్ వస్తుంది. ఏం పర్వాలేదు, ధైర్యంగా ఉండండి. దేవుడు మీ జీవితంలో మహత్తరమైన కార్యాలు చేసే టైం వచ్చింది. Praise the Lord. మీ కన్నీటి సాంద్రములో నుంచి ప్రభు మిమ్మల్ని విడిపించే సమయం వచ్చింది. మీ చేతబడి శక్తుల నుంచి విడుదల చేసే టైం వచ్చింది. అంధకారంలో ఉన్న మిమ్మల్ని బయటకు తీసుకుని వచ్చి వెలుగును ప్రకాశింపజేసే సమయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు తీసుకుని వచ్చినారు. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. ఇటువంటి అద్భుతమైన సమయాన్ని మిస్ చేసుకోవద్దు. కాల్ చేయండి. కాల్ కలిసింది అంటే మీ సమస్య నుండి ప్రభు మిమ్మల్ని విడుదల చేశాడు అని అర్థం. Yes, praise the Lord. Hallelujah. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు ఏర్పాటు చేసి ఉన్న అద్భుతమైన వర్తమానం, నీకు అపజయమే లేదు, నీకు అపజయమే లేదు. Praise the Lord. హల్లెలూయా. క్రీస్తును కలిగి ఉన్న మనకి అపజయమే లేదు. ఈ రోజున కన్నీటి సాగరంలో మునిగిపోయిన వారు ఎందరో ఉన్నారు. వారి కోసమే ఈ అద్భుతమైన వర్తమానం. ఈరోజు డబ్బు, ధనము, ఆస్తి, ఐశ్వర్యాలున్నాయి, శాంతి లేదు, నెమ్మది లేదు. మీకోసమే పరిశుద్ధాత్మ దేవుడు ఈ అద్భుతమైన వర్తమానాన్ని, నీకోసమే దేవుడు ఈ మహత్తరమైన శక్తితో కూడిన వర్తమానాన్ని నీకిస్తున్నాడు. నీతో ఆయన ప్రవచనాత్మకంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి కొన్ని నిమిషాలు వేచి చూడు, దేవుని యొక్క శక్తిని చూస్తావు, నీ జీవితంలో గొప్ప విడుదలను చూస్తావు. హల్లెలూయా. నీకు అపజయమే లేదు. అపజయము లేని విజయవంతమైన జీవితాన్ని మనము చూడాలి అంటే, నీవు చూడాలంటే కొన్ని నిమిషాలు వేచి చూడాల్సిందే. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని చూస్తే యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనాన్ని ఒక అద్భుతమైన మాట అక్కడ ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. చూద్దాం. నాయందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యము తెచ్చుకొనుడి, ఆయనను ధైర్యము తెచ్చుకొనుడి. Praise the Lord, హల్లెలూయా. నేను లోకాన్ని జయించి ఉన్నాను, ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకాన్ని జయించి ఉన్నాను. అంటే విషయం క్లియర్గా అర్థం చేసుకోండి. లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, అయినా మీరు ధైర్యంగా ఉండండి, నేను లోకాన్ని జయించాను. అంటే మీరు ధైర్యంగా ఉండండి, మీరు జయిస్తారని చెప్పట్లేదు. ఆయన చెప్తున్న మాటను బాగా అర్థం చేసుకోవాలి. నేను లోకాన్ని జయించాను అంటే మీరెవరు, ఆయనెవరు? ఆయన మన తండ్రి, ఆయన మీ నాన్న, మీ డాడీ, మీ ఫాదర్, నీ తండ్రి. ఆమేన్. Praise the Lord. నీ లైఫ్ని చేంజ్ చేసేయగలిగిన సమర్థుడు. నీకు శ్రమ వస్తే ఆయన జయించాడట. అంటే నీ శ్రమలో నుంచి నీకు విడుదల ఇవ్వడానికి ఆ శ్రమను ఎప్పుడో ఆయన గెలిచేశాడు. Praise the Lord, హల్లెలూయా. ఈరోజు ఆర్థికపరమైన ఇబ్బందుల్లో నీవు కూరుకుపోయి ఉంటే దాని నుంచి విడుదల చేయటానికి ఆయన ఎప్పుడో జయించేశారు. Praise the Lord. ఇప్పుడు నీవు ఫ్రీ, ఖచ్చితంగా విడుదలైపోతున్నావు. ఆమేన్. నిన్ను పట్టి పీడిస్తున్న చేతబడి శక్తుల నుంచి ప్రభు నిన్ను విడిపిస్తాడు అనే నీకు నమ్మకం ఉంటే చాలు, ఆయన ఎప్పుడో విడుదల చేసేశాడు. నీ చేతబడి శక్తుల నుంచి నిన్ను విడుదల చేయటానికి ఆయన జయించాడు. Yes, praise the Lord. లోకములో నీకు శ్రమ కలుగుతుందని దిగులు పడాల్సిన అవసరం ఏమీ లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎస్, ఒక అద్భుతమైన మహాశక్తిని నీ లోపలికి దేవుడు ఇప్పుడే విడుదల చేయబోతున్నాడు. ఆయన నీ యొక్క శ్రమను ఎప్పుడో గెలిచేశాడు, జయించేశాడు. ఇప్పుడు నీకు ఆ జయాన్ని నీ చేతిలో పెట్టబోతున్నాడు. Praise the Lord. నీకు ఉద్యోగం లేదని బాధపడకు, నీ కుటుంబంలో శాంతి సమాధానం లేదని బాధపడకు, నీకు వస్తున్న ఆ శాలరీ సరిపోక నీ పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితిలో నీవు ఉన్నావని దిగులు పడకో. Praise the Lord. నువ్వు ఒక రాజు కుమారుడిగా ఉంటావు, నువ్వు ఒక రాజు కుమార్తెగా ఉంటావు. ఎందుకంటే నీ ఐశ్వర్యవంతుడైన నీ తండ్రి ఎప్పుడో జయించేశాడు. అందుకే చెప్తున్నాడు కదా, నీకు లోకములో శ్రమ కలుగుతుంది, ఆయన ధైర్యం తెచ్చుకో, నేను ఎప్పుడో జయించేశాను, నీకిప్పుడు జయమిస్తున్నాను. Praise the Lord, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో గొప్ప విజయాన్ని చూడాలంటే, నీ జీవితంలో గొప్ప శక్తిని చూడాలంటే యేసు క్రీస్తు ప్రభువారు నీ కొరకు ఆయన ఎప్పుడో జయించేశాడు. ఆమేన్. Praise the Lord.
యెషయా గ్రంథం 41 అధ్యాయం 10వ వచనాన్ని చూస్తే అక్కడ ఒక అద్భుతమైన ప్రభు మాటలు కనిపిస్తాయి. నీకు తోడై ఉన్నాను, భయపడుకో. నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడుకో. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. Praise the lord. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, నేను నీకు తోడై ఉన్నాను, ఉంటాను కాదు, ఉన్నాను. Amen. Praise the Lord. Hallelujah. ఆయన ఉన్నాను, భయపడకో. నీకు కనిపించడం లేదనుకుంటున్నావా? నీకు కనిపించకపోవచ్చు, కానీ నీతోనే ఉన్నాను. నీ బాహ్య నేత్రాలతో నీ పొజిషన్స్, నీ సమస్యల యొక్క తీవ్రతను చూసి, నీ యొక్క పరిస్థితి గందరగోళంగా మారిపోతుంటే దానిని చూసి నువ్వు కంగారు పడిపోతున్నావు. నేను నీ వెనుక ఉన్నాను. Praise the lord. నీకు ఎదురవుతున్న సమస్యతో నేను పోరాడుతున్నాను. నీకు ఎదురవుతున్న చేతబడి శక్తులతో నేను పోరాడుతున్నాను. భయపడకో. Praise the lord. హల్లెలూయా. నీకు దూరంగా లేను, నీకు దూరంగా ఎక్కడో లేను. నీ బాహ్య నేత్రాలకు కనిపించడం లేదు అనుకుంటున్నావు. విశ్వసించు, నీకు తోడుగానే ఉన్నాను, నీ ప్రక్కనే ఉన్నాను. ప్రభు మాట్లాడుతున్నాడు. Praise the lord. హల్లెలూయా. ఆయన నీ ప్రక్కనే ఉన్నాడు. ప్రవచనాత్మకంగా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ప్రవచనాత్మక పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ఆత్మ ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీతో ఉన్నాడు. Praise the lord. దిగులు పడాల్సిన అవసరమే లేదు, భయపడాల్సిన అవసరతే లేదు. ధైర్యం కలిగి ఉండు. Praise the lord. నీకు అపజయమే లేదు. ఆయన కార్యాలు నీకు చూడడం వచ్చా? ప్రియ దేవుని బిడ్డ, నా జీవితంలో దేవుడు చేస్తున్న కార్యాలు క్షణ క్షణం అద్భుతం. దేవుడు చేస్తున్న కార్యాలు క్షణ క్షణం మహా అద్భుతం. ఆయన ప్రత్యక్షం అవుతూనే ఉంటాడు, ఆయన మాట్లాడుతూనే ఉంటారు. ఏ కార్యముల గురించి ఏమి చెయ్యాలో, ఏమి ఆయన చేయబోతున్నాడో చెప్తూనే ఉంటాడు. ఎంత అద్భుతంగా అంటే నెక్స్ట్ ఏం జరగబోతుందో ముందే చెప్తాడు. ఆ చెప్పిన దాన్ని చెప్పినది చెప్పినట్లుగా, చెప్పినది చెప్పినట్లుగా ఆయన ఏం సెలవిస్తున్నాడో అదే చేసి చూపిస్తాడు. ఎంత అద్భుతంగా ఉంటుందండి. Praise the lord. Hallelujah.
మనకిప్పుడు ఒక 10 లక్షలు అవసరమై ఉంది. 10 లక్షలు అవసరమై ఉంటే చెప్తాడు, నేను ఒక గొప్ప మిరాకల్ చేయబోతున్నాను, వేచి చూడు అని. Praise the Lord, hallelujah. ఆ మిరాకల్ ఎలా చేస్తాడో చెప్పడు, కానీ చేస్తాను చూడు అంటాడు. కొన్నిసార్లు ఎలా చేస్తాడో కూడా చెప్తాడు, కొన్నిసార్లు ఎలా చేస్తాడో అది మరుగుగా దాచి చేసి చూపిస్తాడు. మన ఆనందానికి అవధులు లేకుండా అయిపోతాయండి. ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజున క్రీస్తును కలిగి ఉన్న మనం గొప్ప ఆనందంతో బ్రతకాలి. ఆయన ప్రత్యక్షతను లోకానికి చూపించాలి. ఆయన ఉన్నాడు అని లోకానికి మనము చూపించాలి, మన లోపల నుంచి చూపించాలి. Yes, praise the Lord. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. అపోస్తల కార్యాలు 16వ అధ్యాయం 25, 26 వచనాలు, 25, 26 వచనాలు చూస్తే, అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించు కీర్తనలు పాడుచు ఉండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. Amen, amen, amen. Praise the Lord. Hallelujah, hallelujah. శ్రమ వచ్చింది, శ్రమలో ప్రభువుని పాడుతూ ఉన్నారు. శ్రమలో కృంగిపోవద్దు, శ్రమలో కృంగిపోవద్దు. లోకములో మీకు శ్రమ కలుగును, ఆయనను కృంగిపోవద్దు, ధైర్యం తెచ్చుకొనుడే. హల్లెలూయా. పరిస్థితులు తారుమారైపోతూ ఉంటాయి, సమస్యల మీద సమస్యలు వచ్చేస్తూ ఉంటాయి. మనకు జయం కావాలని మనం ఆరాటపడుతూ ఉంటాం, మనం అనుకున్నట్లు జరగాలని మనం ఆలోచిస్తూ ఉంటాం. నో, దేవుడు అనుకున్నట్లు జరగాలని నువ్వు ఆలోచించాలి. దేవుడు ఏం చేయబోతున్నాడో అది చూడు. Praise the Lord. మధ్యరాత్రి వేళ పౌలు సీల ప్రార్థన చేస్తూ ఉంటే, పాటలు పాడుతూ ఉంటే, ఒక మహాశక్తి ఆ జైలులోనికి, చెరసాలలోనికి దిగి వచ్చేసింది. ఆ శక్తి చెరసాల పునాదులను కుదిపేసింది, కదిపేసింది. ఒక భూకంపం కలిగింది. Praise the Lord, hallelujah. ఖైదీలు చూస్తున్నారు ఇదంతా. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరో చూస్తున్నారని నీవు ప్రభువుని పాడడం ఆపేకో. ఎవరో చూస్తున్నారని నీవు ప్రభువుని ఘనపరచడం మానేకో. ప్రభువుని స్తుతించాలి, ప్రభు కార్యాలను వివరించాలి. మేము జైల్లో ఉన్నను మా ప్రభు శక్తిమంతుడు, ఇదే చెప్పాలి. నేను శ్రమలో ఉన్నను, నా ప్రభు బలవంతుడు.
ఒక మహా అద్భుతాన్ని చేసి చూపిస్తాడు. Praise the Lord, hallelujah. నీ జీవితంలో ఒక మహా అద్భుతం జరగాలి అని నువ్వు చూడాలి అంటే ఒక శ్రమలో నువ్వు ప్రభువుని స్తుతించగలగాలి. నీకొచ్చిన శ్రమ ఏదైతే ఉందో దానిలో నుండి ప్రభువుని పాడగలగాలి. ఎప్పుడైతే ప్రభువుని పాడగలుగుతావో నీకు అపజయము లేదు అని ప్రభు నీకు నిరూపించగలుగుతాడు. నీ జీవితంలో ఒక గొప్ప మిరాకల్ జరుగుద్ది. ఒక భూకంపములా, దేవునికి స్తోత్రం, ఒక తుఫానులా, ఒక సునామీ వలె మహాశక్తిని దేవుడు నీ జీవితంలోనికి విడుదల చేస్తున్నాడు. Praise the Lord, hallelujah, hallelujah. శ్రమ వచ్చిందని చెరసాల్లో పడుకుని నిద్రపోలేదండి. పౌలు సీల పాడుతున్నారు, పాడుతున్నారు. దేవుని కార్యాలు ఏమి జరగబోతుందో అని పాడుతున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు చేయటానికి అవకాశం ఇచ్చారు. మీరు ఏ ప్రయత్నమూ చేయలేదో, ఎవరిని బ్రతిమలాడలేదో, ఎవరి దగ్గరికి వెళ్ళి చేజాచలేదు, ఎవరికి తల దించలేదు, తల వంచలేదు. ఆయన మహాశక్తిమంతుడు, ఆయన ఏదో చేస్తాడు. ఆ చేసే కార్యమేదో ఈ జైల్లో ఉన్న వారికి చూపించాలి. Praise the Lord, hallelujah. నీ జీవితంలో జరగబోతున్న కార్యం ఏదై ఉందో పరిశుద్ధాత్మ దేవుడికి నువ్వు అవకాశం ఇవ్వాలి. పరిశుద్ధాత్మ దేవుడికి నువ్వు అవకాశం ఇస్తే ఆయన చేసి చూపిస్తాడు. నువ్వు నిరాశ పడిపోతే ఆయన అవకాశం తీసుకోలేడు. నువ్వు కన్నీరు కారుస్తూ ఉంటే ఆయన అద్భుతాలు నీ పట్ల చేయలేడు. నువ్వు దుఃఖపడుతూ విచారంతో బ్రతుకుతూ ఉంటే ఆయన ఏమీ చేయలేడు. Praise the Lord. దేవుడు చెయ్యాలని ఆరాటపడుతున్నాడు. నిన్ను వాడుకోవాలని ఆరాటపడుతున్నాడు. నిన్ను వాడుకోవాలని ఆశపడుతున్నాడు, ఆరాటపడుతున్నాడు, ఎదురు చూస్తున్నాడు, నీ ప్రక్కనే ఉన్నాడు, నీకు తోడుగానే ఉన్నాడు. కానీ ఆయన ఉనికి నువ్వు తెలుసుకోగలుగుతున్నావా? లోకంలో మీకు శ్రమ కలుగును, ఆయన ధైర్యం తెచ్చుకొనుడి. నేను జయించాను, నీకు జయమిస్తాను. ఎస్, ఆ జయం ఎప్పుడో నేను జయించేశాను. ఆ జయం నీకు ఇప్పుడు గిఫ్ట్గా ఇవ్వబోతున్నాను. అద్భుతం చూస్తావు. ఆమేన్. Praise the Lord. మహత్తరమైన కార్యాన్ని చూస్తావు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు చేసే కార్యాలు చూడాలని ఆశ ఉంటే, దేవుడు చేయబో మహాశక్తి గల కార్యాన్ని చూడాలనుకుంటే, దేవుడు చేయబోతున్న సంచలనాత్మకమైన అద్భుతాన్ని చూడాలనుకుంటే జస్ట్ శ్రమలో కూడా ప్రభువుని పాడడం నేర్చుకో. శ్రమలో కూడా ప్రభువుని ఘనపరచడం నేర్చుకో. ప్రభు పాదాల దగ్గరకు రా. Praise the Lord. ఆయన శక్తి అంటే ఏంటో నువ్వు చూస్తావు, లోకానికి చూపిస్తావు. చెరసాలలో వేయబడిన పౌలు సీల పాడారు, దేవుని శక్తిని దించారు. జైలు తలుపులు తెరుచుకున్నాయి, వారి బంధకాలు ఊడిపోయాయి. జైలు అధికారి మారు మనసు పొందాడు. ఆ కుటుంబం రక్షణ పొందింది. ఏ చేతులైతే పౌలు శీలలను కొట్టారో ఆ చేతులే నమస్కారం చేసి రెండు చేతులు జోడించి, మాకు బాప్తిసం కావాలి, మాకు ఈ దేవుడు కావాలి, ఈ దేవుడే కావాలి. ఎస్, ఆయన ఉన్నాడు, నీ ప్రక్కనే ఉన్నాడు, నీతో ఉన్నాడు. చూస్తావా ఆయన శక్తిని? చూస్తావా? చూడాలని ఆశ ఉందా? కళ్ళు మూసుకో, ప్రార్థన చేసుకుందాం. రిట్రలియో ఢీకరో శాభ రక లమాంతురావే క్లోండ్రే మెజు రిధార జస ధరి ఎండ్రిమియో కదా సధరివే ట్రాలియో క్రే షో రలియో నే మా హతాకురు వెట్రయా తూసదరవే నెండ్రియా నాదరవే. సహోదరి తులసి, దేవునితో మాట్లాడుతున్నాడు. చేతబడి శక్తులతో బాధపడుతున్నావు, సుమారుగా 3 సంవత్సరాల నుంచి బాధపడుతున్నావు కదా. పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడే ఆయన శక్తిని మీదకు విడుదల చేస్తున్నాడు. క్లౌంట్రైమ్ బైజో డికారా సధౌరవే, ఆయన అభిషేకం నీ లోపలికి దిగి వస్తుంది. ఇప్పుడే నీకు విడుదల కలుగుతుంది. కౌంట్రెమ్ మజూలికర హదసధరవే. సహోదరి హదస్స, దేవునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీ భర్త వలన నీవు దిగులుతో బెంగతో బ్రతుకుతున్నావు, సంతోషం లేదో. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీ భర్తను మార్చబోతున్నాడు. రికైలెట్రెషు కారవే. నీ కుటుంబము శాంతితో సంతోషంతో నిండుకుపోతుంది. క్లంట్రే మెజూరి కర హజదరలందరవే. సహోదరి ఋతు, దేవునితో మాట్లాడుతున్నాడు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీ స్థలం వేరొకరు ఆక్యుపై చేశారు, వేరొకరు దాన్ని స్వాధీనం చేసుకోవాలని చూస్తున్నారు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ స్థలాన్ని తిరిగి నీకు ఇప్పిస్తున్నాడు. నీ పక్షంగా ప్రభువే యుద్ధము చేస్తున్నాడు. ధైర్యం కలిగి ఉండు, ధైర్యం కలిగి ఉండు. గొప్ప అద్భుతం నీకు జరుగుతుంది. క్రండ్రెమేజుడి క్లౌటరి బెత్యుకర రిజాలరదరి ఖెమేండ్రో శతరవే.
సహోదరి రత్నకుమారి దేవునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో భయంకరమైన కీళ్ల వ్యాధితో బాధపడుతున్నావు. ప్రభు ఇప్పుడే నిన్ను దర్శిస్తున్నాడు. ఆయన శక్తి నిన్ను కమ్ముకుంటుంది. క్లింట్రా మొజారదరి అనంతరుసదరవే. సహోదరి శాంతి, శాంతిరత్నం దేవునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతున్నావు, దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. నీ కాళ్ళు చేతులు నరాలు లాగేస్తా ఉంటాయి, ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. ఇప్పుడే విడుదల కలుగుతుంది. క్లండ్రే మెజూరి కమారా రజోలి కర అజుత్రెకల. దిగులు పడకో, ఆయన ఆత్మ నిన్ను దర్శిస్తుంది. ఆయన శక్తితో నీవు నింపబడుతున్నావు. కుటాలియ శుకరవే క్లెండ్రే జుదార కమాదరియ నందురసదరవే. Thank you master. రీలా కోరా హరాజకరి ఎండ్రమేషుల అధుర్యనందరవే. సహోదరి ధరణి దేవునితో మాట్లాడుతున్నాడు. నీ పిల్లల భవిష్యత్ ఏమైపోవునో అని దిగులుతో బ్రతుకుతున్నావు. వారి జీవితం ఏ విధంగా స్థిరపడుతుందో, వారు మంచిగా సెటిల్ అవ్వాలి, వారి జీవితాలు బాగుండాలని కన్నీటితో ప్రార్థన చేస్తున్నావు కదా. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యం కలిగిండు, నీ పిల్లలు బాగుంటారు, వారిని నేను ఆశీర్వదిస్తున్నాను. క్లిండా మరియనంద్రోష కలివే. Thank you master, thank you master. Delhi క్రూష కరాదరవే. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిపైన ఆత్మ కృమ్మరించమని ప్రార్థిస్తున్నాను. హల్లెలూయా. వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో మీ శిరస్సుపై మీ కుడి చేతులు పెట్టుకోండి. ఆయన ఆత్మ మీ పైకి దిగి వస్తున్నాడు. ఆయన శక్తి మిమ్మల్ని కమ్ముకుంటుంది. ఆయన యొక్క అభిషేకం మీ పైకి విడుదలవుతుంది. ఇప్పుడే చేతబడి శక్తుల నుంచి ఇప్పుడే విడుదల పొందుతున్నారు. వ్యాధుల నుంచి విడుదల, సమాధానం కలుగుతుంది. ఇదిగో మీ కుటుంబంలో అద్భుతాలు జరుగుతున్నాయి. క్రెటల్ యుటికర సుధరవే. బ్యాక్ పెయిన్ నుంచి మీరు విడుదల పొందుతున్నారు. క్యాన్సర్ కణుతుల నుంచి మీరు విడుదల పొందుతున్నారు. శలాకృతరి మేట్రులి కమర జతురి క్లెంట్ర జదురి కమర బాబా. Thank you Lord. Hallelujah, hallelujah, hallelujah. Thank you Jesus. వందనాలు స్వామి. మీరు విడుదల చేసిన, మీరు కార్యాలు చేసిన ఆ మహత్తరమైన శక్తిని బట్టి వందనాలు. గొప్ప విడుదలను ప్రకటిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మీ జీవితాల్లో మహత్తరమైన కార్యాలు చేయబోతున్నాడు. ఆల్రెడీ కొంతమందిని దేవుడు దర్శించాడు. తప్పకుండా సాక్ష్యం చెప్పండి. మీకే సమస్య ఉన్నా సరే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. కొన్ని వందల మంది, వేల మంది కాల్ చేస్తూ ఉంటారు. కాల్ కలవదు. కాల్ కలిసే వరకు ట్రై చేయండి. జస్ట్ రింగ్ అయిందంటే చాలు, మీకు మళ్ళీ కాల్ వస్తుంది. దిగులు పడొద్దు. కాల్ కలిసిందంటే చాలు, మీ సమస్యల నుండి ప్రభు మిమ్మల్ని విడుదల చేశాడని అర్థం. ఆమేన్. ఈ కడవరి కాలంలో దేవుడు తన యొక్క అత్యధికమైన శక్తి చేత నింపి దేవుని కొరకు ఒక బలమైన ప్రవక్తగా దేవుడు వాడుకుంటున్నాడు. కాబట్టి దిగులు పడద్దు. మీ సమస్యల నుండి ఈ రోజు నుంచి మీరు విడుదల పొందుతున్నారు. Amen. Praise the Lord. Hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పరిచర్య మీ జీవితంలో మీకు ఆశీర్వాదకరంగా ఉంటే వెంటనే కాల్ చేయండి. తప్పకుండా ఈ పరిచర్యకు మీ సహకారం అందించండి. మీలో ఎవరైనా సరే నన్ను కలవాలి అనుకుంటే తప్పకుండా అపాయింట్మెంట్ తీసుకోండి. హైదరాబాద్లో కలవచ్చు, కాకినాడలో కలవచ్చు. ఒక్కసారి దేవుని యొక్క అభిషేకం మీరు తీసుకుని వెళ్ళండి. ఓ మహత్తరమైన శక్తితో మీరు నింపబడతారు. మీ సమస్యల నుండి ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని విడుదల చేయబోతున్నాడు. Amen. Praise the Lord. Hallelujah. అలాగే మందిరం నిర్మాణంలో ఉంది. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. మీ హస్తాలు నిర్మాణంలో ఉన్న మందిరం కొరకు చాపండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే దేవుని మందిరం కొరకు మీరు ఉపయోగపడండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord. దైవజనులు ప్రవక్త Seeyonuraju గారిని వ్యక్తిగతంగా కలుసుకునే వారికి గొప్ప అవకాశం. ప్రతి నెల రెండవ శనివారం సికింద్రాబాద్ YMCAలో కలుసుకొని దైవజనుల ప్రార్థన అభిషేకంతో విడుదల పొందండి. ప్రతి నెల నాలుగవ శనివారం గెత్సెమనే వనం కాకినాడలో దైవజనులను కలిసి దైవజనుల ప్రార్థన అభిషేకంతో గొప్ప విడుదల పొందండి. మా అడ్రస్: ప్రవక్త డి Seeyonuraju, గెత్సెమనే వనం, Ponnada post, U Kothapalli mandal, Kakinada 533448, Andhra Pradesh. మా మొబైల్ నంబర్ 9849130812.